ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మంచి ఆరోగ్యం కోసం మీ యొక్క రోజు వ్యాయామంతో ప్రారంభం కావాలి. ఎందుకంటే మీరు మీ గురించి మంచి అనుభూతిని పొందగల సమయం ఇది అని మీరు అర్థం చేసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ మార్పును మీ దినచర్యలో చేర్చండి మరియు దాన్ని క్రమం తప్పకుండా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే ఆర్థికంగా ఈ వారం మీ రాశి చక్రం యొక్క స్థానికులకి చాలా పవిత్రంగా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రయత్నాలు కొంచెం తగ్గవద్దు. ఎందుకంటే అనుకూలమైన గ్రహస్థానాలు ఈ సమయంలో మీ సంపదని పెంచడానికి మీకు గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. ఇంకా ఈ వారం ఇంటి పిల్లలు వారి విజయాల గురించి మీకు గర్వంగా అనిపిస్తుంది. ఇది మిమ్మల్ని భావోద్వేగానికి గురిచేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ భావాలు దాచడానికి బదులుగా వాటిని సభ్యుల ముందు వ్యక్తీకరించడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం పిల్లల్ని ప్రయత్నించకుండా మిమ్మల్ని మీరు ఆపకండి. మీరు ఇప్పటికే ఒక అధికారి లేదా పెట్టుబడిదారుని కలవడానికి మీ ప్రయత్నాలు చేస్తుంటే ఈ వారం మీరు అతన్ని స్నేహితుడు లేదా సన్నిహితుడి సహాయంతో అకస్మాత్తుగా కలవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ జ్ఞానాన్ని పెంచుకోండి. దీనికోసం మీరే ముందుగా సిద్ధం చేసుకోండి. అలాగే విదేశాల్లో మంచి కాలేజీకి వెళ్ళి ఉన్నత విద్యని అభ్యసించాలని కలలు కన్న విద్యార్థులు ఈ వారం మధ్యలో ఈ అవకాశాన్ని పొందే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీ జ్ఞాపక శక్తిని పెంచడానికి మీరు ఉదయం లేచి విషయాల్ని అభ్యసించాలని సలహా. మీ జీవిత భాగస్వామితో ప్రేమ యొక్క మంచి రొమాన్స్ ఈ వారం మీరు చూస్తారు. ఈ సమయంలో మీరిద్దరూ వేరే ప్రపంచంలో ఊహల్లో గడుపుతారు. ఇంకా ఒకరితో ఒకరు విలాసాల్ని ఆనందిస్తారు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం వృద్ధ బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఆరు పదకొండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.